గ్రామీణ ప్రాంత యువత చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, యువత చెడు మార్గాల వైపు వెళ్లకుండా ఉన్నత లక్ష్యాల వైపు ముందుకు సాగాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. చందుర్తి మండలం కొత్తపేట, సనుగుల గ్రామాల యువతకు మంగళవారం రాత్రి స్పోర్ట్స్ కిట్స్లను అందించారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజలు అందరూ ఐక్యతగా ఉండాలని, ప్రజల కోసమే పోలీసులు ఉన్నారని, ప్రజాశ్రేయస్సే పోలీసుల ధ్యేయమన్నారు. యువత చెడు మార్గాల వైపు మరలకుండా ఉన్నత లక్ష్యాలను ఎంచుకుని చదువుపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉద్యోగాలు సాధించాలన్నారు. తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలని, గ్రామానికి మంచి గుర్తింపు తీసుకురావాలని పిలుపునిచ్చారు. జిల్లాలో కమ్యూనిటీ పోలీసుల భాగంగా వివిధ కార్యక్రమాలు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని, యువత చెడు మార్గాల వైపు వెళ్లకుండా చూసుకునే బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుందన్నారు. యువత చదువుతో పాటుగా క్రీడల్లో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని పేర్కొన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసం కలిగిస్తాయని, స్పోర్ట్స్ కోటాతో కూడా ఉద్యోగాలకు ఎంపికయ్యే అవకాశం ఉంటుందన్నారు. పోలీస్ శాఖ యువతకు ఎల్లవేళలా సహకరించి ప్రోత్సహిస్తామన్నారు. గ్రామంలో అసాంఘిక శక్తులకు సంబంధించిన సమాచారమైనా పోలీసులకు అందించాలని కోరారు. గ్రామాల నుండి ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్లేవారు నకిలీ ఏజెంట్లకు డబ్బులు ఇచ్చి మోసపోదని, ఇమ్మిగ్రేషన్ చట్టబద్ధత ఉన్నవారు నుంచి వీసాలు పొందాలన్నారు. గల్ఫ్ దేశాలకు వెళ్లేవారు లైసెన్స్ గల ఏజెంట్ల వివరాలు తెలుసుకోవడానికి జిల్లా స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ 8712656411 లేదా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో సంప్రదించాలన్నారు. కొత్తపేట గ్రామ ప్రజలు గ్రామంలో ఉన్న వివిధ సమస్యలు జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకురాగానే జిల్లా ఎస్పీ తమ పరిధిలోని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. తమ పరిధిలో లేని సమస్యలు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Vemulawada SP Seshadrini Reddy, CI Venkateswarlu, Rudrangi SI Ashok, Chandurthi ASI Bapu, police సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మీ ఊరుకి వచ్చి నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇంతకుముందు నేనంటే వీర్నాపల్లి, రుద్రంగి పోయాను. బట్ ఇక్కడ వచ్చి కూడా ఫీల్డ్ లెవెల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి మీ అందరికీ, మీరు ఆ పాయింట్స్ నాకు చెప్పారు. కొంచెం జరగండి, వాళ్ళు ఏమేం పాయింట్స్ చెప్పారు, ఏమేం ఇష్యూస్, మీకు ఏమేం బాధ ఉన్నాయి మన అన్ని రాశాను. అది 100% నా సైడ్ నుండి నేను నా ప్రయత్నం చేస్తాను. ఏమేం చేయాలి, ఏమేం సాల్వ్ చేయొచ్చు అంటే నేను చేస్తాను, నా చేతిలో ఉంటే చేస్తాను. మిగిలిన కలెక్టర్ దృష్టిలో పెట్టి తొందరగా అది కూడా సెటిల్ చేస్తాం. ఏమైనా సిగ్నల్ది ఉన్నాయి, అది 10-15 డేస్లో అయిపోతుంది, అది కూడా చేపిస్తాను. అది కాకుండా కూడా ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు లోకల్ ఎస్ఐకి ఎప్పుడైనా కలవచ్చు, మీ బాధ ఏమైనా ఉంటే అతను చెప్పవచ్చు. ఇప్పుడు ఇక్కడ చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మనం హ్యూమన్స్ ఎట్లా ఉండాలి అంటే, మన థాట్ ప్రాసెస్ ఎట్లా ఉండాలి అంటే, ఇప్పుడు మనం ఏ స్టేజ్లో ఉన్నాము, ఈరోజు నా పరిస్థితి ఇది, నా కొడుకు నా కూతురుకి నేను మంచిగా చదివించాలి, సో that వాళ్ళ వల్ల నేను మంచి పరిస్థితికి వచ్చేస్తాను. మీ అందరు పేరెంట్స్ ఆ థాట్ ఉండాలి మీకు. పిల్లలు కూడా యూత్ ఉన్నారు ఇక్కడ, కొంతమంది చదువుతారు, కొంతమంది మధ్యలో వదిలేస్తారు, కొంతమంది జస్ట్ ఊరికే ఏం పని చేయరు, జస్ట్ కూర్చుంటారు, అది అలవాటు అవుతుంది. సో అట్లా ఎవరైనా ఉంటే మీరు చిన్న ఊరు, చిన్నవారు అంటే మీరు అందరూ ఒక కుటుంబం లాగా ఉండాలి. ఎప్పుడైనా ఎవరితో గొడవ చేయకండి. ఏమైనా ఇష్యూస్ ఉంటే మాట్లాడి కూర్చొని మాట్లాడాలి. సెట్ కాకపోతే పోలీస్ స్టేషన్ వచ్చేసేయండి. బట్ మీరు అందరూ ఒక కుటుంబం లాగా ఉంటే మీ ఊరుకి మంచి అది వృద్ధి వస్తుంది, ఏమంటారు దానికి, డెవలప్మెంట్ వస్తుంది. మీరు అందరు కలిపి ఉంటే మీరు ఎవరైనా దగ్గర పోయి అడగవచ్చు. దీనిలో మళ్ళీ వర్గాలు అయితే 2, 3, 4, 5 వర్గాలు అయితే ఊరు డివైడ్ అవుతుంది. సో మీరు ఎప్పుడైనా చిన్న ఊరు దూరంగా ఉంది కలిపి ఉంటే మంచి ఉంటుంది. నా థాట్, అంటే నా మైండ్లో అదే నడుస్తుంది అంటే మీకు చెప్పాలి అనిపించింది, అందువల్ల చెప్పాను. అది కాకుండా మీరు యూత్ ఇప్పుడు మీ ఊరుకి ముందు తీసుకుపోవాలి, మంచిగా పని చేయాలి. ఇక్కడ ఉన్నారు కొంతమంది యువకుడు, ఇక్కడ చేదు దృష్టికి వెళ్ళకండి. చేదు దృష్టి ఏముంటే చేదు దారి ఏముంటుంది అంటే కొంతమంది మందు తాగడం, సిగరెట్ తాగడం, అది గంజాయి తాగడం, ఆ గుడుంబ తాగడం, అది అలవాటు పడతారు. ఆ హైగా నిద్ర వస్తుంది, నేను చాలా మంచిగా ఉన్నాను అట్లా అట్లా వాళ్ళు ఆలోచిస్తారు. దాంతో ఏమవుతుంది, ఇప్పుడు ఏం రాదు, 2-3 సంవత్సరం ఏం కాదు, 2-3 సంవత్సరం ఎట్లయినా నడుస్తుంది, అట్లయినా నడుస్తుంది. 2-3 సంవత్సరం తర్వాత మీ మెయిన్ ఏజ్ ఏమైనా ఉంటుంది పని చేయడానికి, అది అయిపోతుంది. లోపల ఏం ఉండదు, మీ ఆరోగ్యం మంచి ఖరాబ్ అవుతుంది. ఏమైనా చిన్న ఇష్యూ అయితే పెద్ద ఇష్యూ అవుతుంది. మీ ఫ్యామిలీకి చూసుకోవడానికి ఎవరు ఉండదు, మీ భార్య ఉంటే భార్య చూడడానికి ఎవరు ఉండదు. సో అందువల్ల మీరు 100% ఏమైనా మంచి పని చేయాలి. మంచి పని మీకు చాలా మంచి పని దొరుకుతుంది. మీరు చదివి ఉండొచ్చు, చదివి లేకుండా ఉండొచ్చు. మీరు ఊరు నుండి బయట పోవాలి. ఇప్పుడు కొంతమంది ఏంటి, నేను ఊరు బయట వెళ్ళను, నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడి చచ్చిపోతాను, ఇక్కడి పని చేస్తాను. బయట కూడా మీకు అవకాశాలు దొరుకుతుంది. ఇప్పుడు hyderabad చాలా మంది పోవచ్చు. మనం ఇప్పుడు రీసెంట్గా ఒక జాబ్ మేళా పెట్టాము. మీకు తెలిసిందా జాబ్ మేళా గురించి? ఎవరికి తెలియదు. ఓకే సరే, మళ్ళీ పెడతాము, మళ్ళీ మీకు చెప్తాము. అప్పుడు దాదాపు 1500 మెంబర్స్ పిల్లలు జాబ్స్ తీసుకున్నారు, ఉద్యోగం వచ్చినాయి, hyderabad వచ్చినాయి. కొంతమంది నర్సింగ్ చేసిన వాళ్ళకి 45,000 శాలరీ వచ్చింది. సో ఎప్పుడైనా అట్లా అవకాశం తీసుకోవాలి. కొంతమంది వస్తారు, సార్ నేను ఇక్కడ సిరిసిల్లలో పని నా దగ్గర వస్తారు, సార్ సిరిసిల్ల పని చేస్తున్నాను సార్, చాలా మంచి అనిపిస్తుంది, 10,000 12,000 వస్తుంది, అది నా శాలరీ, నేను ఇండిపెండెంట్గా ఉన్నాను, అమ్మ నాన్నకి 2-3 వేలు ఇస్తున్నాను, అది కూడా నేను చాలా హ్యాపీ. అది మీకు అది మాట రావాలి. సో ప్లీజ్ మీరు అందరు ఏమైనా పని చేయాలి, ఖాళీ ఉండకండి. పేరెంట్స్ ఆల్సో, పెద్ద మనిషి ఆల్సో, పెద్ద మనిషి కూడా మీకు ఎవరైనా అట్లా అనిపిస్తే ఏం చేయట్లేదు సంజాయించాలి వాళ్ళకి. మీ ఊరు నేను ఏం చెప్పినంటే మీ ఊరు ఒక కుటుంబం లాగా. సో అట్లే వాళ్ళకి అందరికీ కుటుంబం లాగా చూసి వాళ్ళందరికీ పని చేయాలి, పని చేయాలి, పంపాలి. గాంజా ఎట్లా అయినా అలవాటుతో దూరం ఉండాలి. భార్యకి అమ్మ నాన్నకి మంచి చూసుకోవాలి. ఇప్పుడు ఏమవుతుంది అంటే మనం ఏంటి మేల్ ఫీమేల్ మనం ఏం అంటే పాత స్టైల్ నుండి అది ఏం నడుస్తుంది అంటే వైఫ్కి కొడతాం.